Praise Lord sister.
Praise lord అమ్మా.
సిస్టర్, మీరు అదే అబ్రాముని దేవుడు పిలిచాడు కదా, ఇక ఆ తర్వాత అబ్రాము హాయికి బేతేలుకి మధ్యలో గుడారాలు వేసుకొని ఇక అక్కడ ఉన్నారనేసి చెప్పారు. తర్వాత ఏం జరిగింది సిస్టర్?
తర్వాత ఏం జరిగిందంటే చూద్దాం. హాయికి బేతేలుకి మధ్యలో గుడారం వేసుకుని అక్కడ ఉన్నాడు.
ఓకే.
అబ్రామ్ ఉన్న తర్వాత అక్కడ యెహోవాకు ఒక బలిపీఠం కట్టి ప్రార్థన చేశాడు.
ఓకే.
దేవునికి ప్రార్థన చేశాడు. చేసి అక్కడుండి ఇంకా అంటే ప్రయాణం ఆగలేదు. ఇంకా
అంటే కొంతకాలం ఒక్కో చోట ఉంటారు, తర్వాత
మళ్ళా ప్రయాణం అయిపోయి మళ్ళా వెళ్ళి ఇంకొక చోట మళ్ళా గుడారం వేసుకుని.
ఆ రోజులు ఎక్కడికి పోయి నడిచే కదా, తర్వాత వాళ్ళ ఆస్తి అంతా వాళ్ళకున్న పరివారం మొత్తం తీసుకొని వెళ్ళాలి కదా.
నడిచే కదా. అన్ని ఆస్తి అంటే ఈ గొర్రెలు, తర్వాత గాడిదలు, ఇవన్నీ ఉంటాయి కదా, వాటి మీద ఒంటెలు, వాటి మీద ఈ వీళ్ళ సామానంతా తీసుకుని వాటి మీద వేసి వీళ్ళు కూడా నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు.
అదే
అలా వెళ్తూ వెళ్తూ ఉన్నప్పుడు తర్వాత అబ్రహాం అంట, అబ్రహాం కాదు అబ్రామ్, ఇంకా అబ్రహాముగా పేరు మార్చబడలేదు, దేవుడు ఇంకా మార్చలేదు.
అవును,
అయితే 12వ అధ్యాయం 10వ వచనం దగ్గర నుండి మనం చూసినట్లయితే ఇక్కడ అబ్రహాం ఇంకా ప్రయాణం చేస్తూ దక్షిణ దిక్కునికి వెళ్ళాడంట.
ఓకే.
అక్కడికి వెళ్తూ ఉన్నాడు. అప్పుడు ఆ దేశంలో ఎక్కడ దక్షిణ దిక్కు అంటే కనాన్లోనే, కనాన్లోనే వెళ్తూ ఉన్నాడు. ఇక్కడ ఒక చోట ఏమో హాయికి బేతేలికి మధ్యలో గుడారం వేసుకున్నాడు కదా, అక్కడ నుండి అక్కడ ప్రార్థన చేసుకున్నాడు, ఒక బలిపీఠం కట్టాడు. అక్కడ నుండి ఇంకా
అక్కడ కొంతకాలం ఉండి మళ్ళా
ప్రయాణం చేస్తున్నాడు. ప్రయాణం చేస్తూ చేస్తూ దక్షిణ దిక్కుకి వెళుతూ ఉన్నాడంట. అక్కడ వెళ్తూ అక్కడికి వెళ్తూ ఉండగానే అక్కడంట కరువు వచ్చిందంట.
బాగా
కరువు వచ్చింది. మరి కరువు వచ్చింది ప్రభువా, మరి నన్ను ఏం చేయమంటావు? ఇక్కడ రమ్మన్నావు కదా నన్ను, వచ్చాను నేను, మరి ఇక్కడ కరువుగా ఉంది, చాలా ఇబ్బందిగా ఉంది ప్రభువా, నన్ను ఏం చేయమంటావు అని నేను దేవుణ్ణి అడగాలిగా.
అడగలేదు.
అడగలేదు. అడగకుండా ఏం చేశాడంటే, అప్పుడు ఆ దేశంలో కరువు వచ్చెను. ఆ దేశంలో కరువు భారముగానున్నందున అబ్రాము ఐగుప్తు దేశములో నివసించుటకు అక్కడికి వెళ్ళెను. వెళ్ళాడు.
ఇప్పుడు అప్పటి వరకు కూడా దేవుడు అన్ని చెప్తేనే కదా చేశాడు.
చెప్తేనే దేవుడు నడిపిస్తుంటే నడిచాడు.
ఇక్కడికి వచ్చేసరికి అయ్యో ఇంత కరువు ఉంది అనేసి అడగకుండానే, దేవుడిని అడగకుండానే ప్రయాణం
కరువు ఉంది అంటే అదే అడగాలి కదా, అడగలేదు. అడగకుండా ఇంకా ఇక్కడ కరువుగా ఉందిలే, మనం ఇక్కడ నుండి వేరే దేశానికి వెళ్దాం అంటే ఐగుప్తు సమృద్ధిగా ఉంది, ఇక్కడ కరువు వచ్చింది, కనానులో కరువు వచ్చింది. కరువు వచ్చి ఐగుప్తు సమృద్ధిగా ఉండేసరికి అటువైపు చూశాడు, ఐగుప్తుకెళ్ళి చూసి ఐగుప్తుకి బయలుదేరి వెళ్ళిపోయాడు.
ఐగుప్తుకి వెళ్దామని.
ఐగుప్తు దేశంలో నివసించుటకు అక్కడికి వెళ్ళును. అతడు ఐగుప్తులో ప్రవేశించుటకు సమీపించినప్పుడు అతడు తన భార్య అయిన శారాయితో, ఇదిగో నీవు చక్కని దానివని ఎరుగుదును, ఐగుప్తీయులు నిన్ను చూచి ఈమె అతని భార్య అని చెప్పి నన్ను చంపి నిన్ను బ్రతుకనిచ్చెదరు అని తన భార్యతో చెప్తున్నాడు. అమ్మా, ఈ ఐగుప్తీయులు మంచోళ్ళు కాదు, చాలా క్రూరులు, అదిగాక చాలా దుర్మార్గులు. అంటే ఎవరైనా స్త్రీలను చూసారంటే
అందమైన వాళ్ళని చూస్తే మరి ముఖ్యంగా.
మరి ఇప్పుడు శారా చాలా అందగత్తంట, చాలా సౌందర్యవంతురాలంట శారా.
అవును.
అందుకని నిన్ను చూస్తే వీళ్ళు నన్ను చంపేస్తారు,
అంటే నువ్వు నా భార్యవని తెలిస్తే భర్తగా నన్ను చంపేసి నిన్ను తీసుకెళ్ళిపోతారు వాళ్ళు అనేసి
చంపేసి ఇంక నేను తీసుకుని వెళ్ళిపోతా, వెళ్ళిపోతారు. అందుకని అలా చెప్పబాకు అంటే రిక్వెస్ట్ అడుగుతున్నాడు భార్యతోటి అడుగుతున్నాడు అనమాట.
భార్యతో.
అలా చెప్పొద్దు, ఐగుప్తీయులు నిన్ను చూసి ఈమె అతని భార్య అని చెప్పి నన్ను చంపి నిన్ను బ్రతుకునిచ్చెదరు, నీ వలన నాకు మేలు కలుగునట్లును నిన్ను బట్టి నేను బ్రతుకున్నట్లును నీవు నా సహోదరువనే దయచేసి చెప్పుమనను.
నేను చావకుండా ఉండాలంటే నువ్వు నా చెల్లివని చెప్పు,
చెల్లివని చెప్పమ్మా, అలాగైతే నేను బ్రతుకుంటా, లేకపోతే నన్ను చంపేస్తారు, అలా చెప్పు అనని బ్రతిమాలుకుంటున్నాడు అన్నమాట.
లేదంటే చంపేస్తా. అవును.
రిక్వెస్ట్ అడిగాడు. సరే అలాగే అని అంటది ఎవరన్నా అడిగితే. అయితే వీళ్ళు కనాను దేశం నుంచి ఐగుప్తుకి వెళ్తున్నారు కదా. ఇప్పుడు మనము అంటే మన ఊర్లో మనం ఉన్నప్పుడు ఎవరైనా కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు కదా.
అవును.
మనం అంటే ఎంట్రన్స్ లో మన ఇల్లు ఉన్నాయి అనుకో, అక్కడ ఎవరన్నా వస్తుంటే మనం అనుకుంటాం ఎవరి ఇల్లు, మనోళ్ళు కాదు, అంటే మన ఊరు వాళ్ళు కాదు కదా, మన ఊరు వాళ్ళు కాదు కదా, వీళ్ళు ఎవరబ్బా, ఎవరింటికి వస్తున్నారు, లేకపోతే అంటే వీళ్ళు ఒక్కళ్ళు ఇద్దరు రావటం లేదు,
కొత్తగా అంటే మనకి మన ఊరికి ఏదో కొత్తగా వస్తున్నారు ఇక్కడికి. పెద్ద పరివారంతో వస్తున్నారుగా
వస్తున్నారు కదా. ఒక్కళ్ళు ఇద్దరైతే ఎవరింటికో లే వీళ్ళు ఎవరింటికో వస్తున్నారు అనుకోవచ్చు, కానీ పట్టించుకోరు అంతగా.
అంతగా పట్టించుకోరు.
కానీ అసలు మనం మన ఊరుల్లోనే ఎవరన్నా వస్తే మన ఊరు వారు కానప్పుడు వీళ్ళెవరు మన ఊరు వాళ్ళు కాదే, వేరే ఊరు వాళ్ళు అనేది మనం ఆలోచిస్తాం.
అవును. అవును.
అలాగే అక్కడ మరి ఐగుప్తీలంట మరి బయట నుంచి వస్తున్నారు కదా, వాళ్ళ సమూహం అంతా అంటే వాళ్ళ దాసదాసీలు, మరి వారి గొర్రె మందలు, వారి ఒంటెలు, వారి మేకలు, లేకపోతే గాడిదలు, ఇవన్నీ వాటన్నిటితో ఇంకా రోడ్డునే వెళ్ళిపోతా ఉంటున్నారు కదా. అప్పుడు చూసి వాళ్ళు అనుకుంటున్నారంట, చెప్పాడు కదా, నాకు నీ వలన నాకు మేలు కలిగినట్లు, నిన్ను బట్టి నేను బ్రతుకున్నట్లు నీవు నా సహోదరువని దయచేసి చెప్పమన్నాడు.
అంటే నువ్వు
అప్పుడు అబ్రాము ఐగుప్తులో చేరినప్పుడు ఐగుప్తీల ఆ స్త్రీ మిక్కిలి సౌందర్యవతియు, మిక్కిలి సౌందర్యవతి అంట శారా, మిక్కిలి సౌందర్యవతియు ఉండుట చూచిరి.
అవును.
ఫరో యొక్క అధిపతులు ఆమెను చూచి ఫరో ఎదుట ఆమెను పొగడిరి గనుక ఆ స్త్రీ ఫరో ఇంటికి తేబడింది. చూసా
ఫరో దగ్గర పొగడగానే ఆయనకు ఎంత అందంగా ఉంది, ఎవరు చూడాలి అని ఉంటదిగా.
అంటే ఈ పని వాళ్ళంతా అంటే ఫరో రాజు కదా, రాజు దగ్గర మరి సేవకులు ఉంటారుగా, ఆ సేవకులందరూ వెళ్ళంట రాజుగారికి చెప్పారంట.
అదే
ఏమని చెప్పారు? అయ్యా మన ఊరు ఎవరో వచ్చారు మన దేశానికి, మన దేశం వాళ్ళు కాదు వాళ్ళు, వాళ్ళు వేరే వాళ్ళు, వేరే దేశం నుంచి వాళ్ళు మన దేశానికి వచ్చారు.
అదే అదే
అయితే ఒక స్త్రీ వచ్చింది, వాళ్ళకి చాలా అందగట్టి, చాలా సౌందర్యవంతురాలు, చాలా అందంగా ఉంది అనే రాజుగారు.
చాలా అందగత్తె.
మరి రాజుగారు ఊరుకుంటాడా కదా?
అదే కదా, అసలే అదంతా
అప్పటి కాలంలో అంటే ఎవరన్నా అందంగా ఉన్న స్త్రీలు ఉంటే ఇప్పుడు రాజులు ఎంతమందినైనా వివాహం చేసుకోవచ్చు అప్పటి కాలంలో.
చేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు కాదు, అప్పటి కాలంలో కొన్ని చేసేసుకోవచ్చు.
అదేలే, వాళ్ళకి నచ్చితే మాత్రం చేసేసుకోవచ్చు.
తను ఒకవేళ ఈ రాజుగారికి ఎంతమంది భార్యలు ఉన్నా పర్లేదు, మళ్ళా ఇంకో భార్యను కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
అందుకని వీళ్ళు వచ్చి చెప్పగానే ఆ ఫరో రాజు అవునా అంత చక్కగా అయితే తీసుకురండి మరి అంటే రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవా అని రాజుగారు ఆజ్ఞాపిస్తే మరి ఇంకా అక్కడున్న పరివారం వాళ్ళ సైన్యం కానీ లేకపోతే వాళ్ళ అంటే ఇంట్లో పనిచేసే వాళ్ళు కానీ ఎవరైనా చెప్పిన వాళ్ళు ఉంటారు కదా, అంత చక్కగా ఉందా, అంత సౌందర్యవంతురాలా, అయితే వెళ్ళి తీసుకురండి.
అంతేగా మరి.
ఇక వెళ్ళి వీళ్ళు తీసుకొస్తున్నా కూడా అబ్రహాం ఏమీ చేయలేడు,
ఇంకేమంటాడు రాజుగారు కదా తెమ్మనింది.
రాజుగారు కదా. మరి అది కాక అది మన ఊరు కాదు, అది వేరే ఊరు, వేరే ఊరికి మనం వచ్చాము.
అవును.
మనం వచ్చి మరి ఆ ఊరు రాజుగారు మరి తీసుకెళ్తుంటే మనం ఏమన్నా అన్నా కూడా ఊరుకుంటారా?
లేదు.
అసలు ఎందుకు తీసుకెళ్తున్నాం అని అంటానికి కూడా వీల్లేదు.
అందుకనే ముందుగానే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు కదా భార్యకి, ఎవరు నిన్ను అడిగినా కూడా నా సహోదరు అని చెప్పు, లేదా ఇక నువ్వు నా భార్య అని చెప్తే మాత్రం నన్ను ఖచ్చితంగా చంపేస్తారు, నిన్ను తీసుకెళ్ళిపోతారు.
చెప్పాడు, అందుకని నన్ను చంపేస్తారు, అందుకని ఈ ఈ ఈ సహాయం నాకు చెయ్యి అంటే సరేనంటది. సరేనని ఇంకా ఒప్పుకుంటది. అయితే అన్నాదాకా కూడా ఉండలేదు రాజుగారు. ఇంకా
ఆలోపే వాళ్ళని పంపించేసాడు.
ఆమెను చూసి ఇక ఆ స్త్రీ ఫరో ఇంటికి తేబడెను. అతడు ఆమెను బట్టి అబ్రామునకు మేలు చేసెను. అందువలన అతనికి గొర్రెలు, గొడ్లు, మగగాడిదలు, దాసులు, పనికత్తులు, ఆడుగాడిదలు, ఒంటెలు ఇయ్యబడెను. అయితే యెహోవా అబ్రాము భార్య అయిన శారాయిని బట్టి ఫరోను అతని ఇంటి వారిని మహావేదనల పాలు చేశాడు.
ఊరుకుంటాడా దేవుడు?
దేవుడు ఊరుకోడుగా.
ఇప్పుడు దేవుడు పిలుచుకున్నాడు అబ్రాహాముని.
అవును.
రా అబ్రాహం, నేను చూపించే దేశానికి నువ్వు రా, నేను తీసుకెళ్తా, నేను గొప్ప జనముగా చేస్తా, అసలు నీ సంతానాన్ని దీవిస్తా, ఆశీర్వదిస్తా అని.
అప్పటి వరకు విన్నాడు, బానే ఉంది, వచ్చాడు. ఎప్పుడైతే ఇక్కడ కరువు వచ్చిందో వెంటనే దేవుణ్ణి మర్చిపోయాడు.
కరువు వచ్చినప్పుడు దేవుణ్ణి అడగలేకపోయాడు.
మర్చిపోయి ఎక్కడైతే సమృద్ధిగా ఉందో అక్కడికే నా గొర్రెలు ఇవన్నీ తీసుకొని వెళ్ళిపోదాము అనేసి వెళ్ళిపోయాడు.
మరి ఇప్పుడు కరువు వచ్చింది, వీళ్ళకి ఈ పనోళ్ళు చాలా మంది ఉంటారు. అబ్రాహం చాలా ఆస్తిపరుడు.
అవునవును. మరి భార్యాభర్తలు ఇద్దరే కాదు కదా.
కాదు, పని వాళ్ళంటే పని వాళ్ళకి భార్యలు ఉంటారు, వాళ్ళకి పిల్లలు ఉంటారు.
చాలా అవును,
మరి వీళ్ళందరికీ భోజనం కావాలి కదా.
పోషించబడాలిగా.
సరే కావాలి. అది ఒక మాట దేవుడిని అడిగుంటే ఆయన అసాధ్యమైంది ఏముంది?
అడిగితే బాగుండేది. ఏముంది, అదే లేదు కదా.
దేవునికి అసాధ్యమైంది ఏముంది? ఏం లేదు కదా. ఆయన అడిగితే ఆయన ఏదో చెప్పేవాడు, కానీ అడగకుండా వచ్చేసాడు ఈ దేశంలోకి. ఇక రాజుగారు తీసుకెళ్ళిపోయాడు. ఇంకేమీ చేయటానికి లేదు అబ్రామ్, ఏమి చేయటానికి లేదు.
లేదు. అవును.
అయితే దేవుడు ఊరుకోలేదు. అబ్రాము ఒకవేళ దేవుడిని అడగపోయినా కూడా
దేవుని కాపుదల ఉంది కదా, అవును.
దేవుడు ఊరుకోలే. దేవుడు ఊరుకోకుండా ఇంకా
కానీ ఈ శారాయిని బట్టి అబ్రాహాంకి చాలా ఇచ్చాడు మళ్ళా.
ఇచ్చాడు.
ఎవరు? ఫరో.
ఎందుకంటే భయం. ఇప్పుడు మరి దేవుడు వాళ్ళకి
ఫస్ట్ గానే శారాయిని తీసుకెళ్ళాడు కదా, శారాయిని బట్టి అబ్రాహాంకి చాలా గొర్రెలు అంటే ఆస్తులు ఇట్లాంటివన్నీ ఇచ్చాడు.
ఆస్తినిచ్చాడు, ఒంటెలు ఇచ్చాడు, గొర్రెలు ఇచ్చాడు, గొడ్లు ఇచ్చాడు, మగగాడిదలు ఇచ్చాడు, దాసుల్ని ఇచ్చాడు, పనికత్తెల్ని ఇచ్చాడు, ఆడగాడిదల్ని ఇచ్చాడు, ఇవన్నీ ఇచ్చాడు. కానీ దేవుడు అబ్రాము భార్య అయిన శారాయిని బట్టి ఫరోను అతని ఇంటి వారిని, అంటే తనకు కలిగిన సమస్తాన్ని బహు వేదన పాలు చేశాడంట.
బాధ పెట్టాడు.
అంటే ఏమేమి చేసి
అంటే ఆమెను తీసుకెళ్లడమే వీళ్ళు చేసిన తప్పు.
తప్పు. మరి తీసుకెళ్ళిన తర్వాత ఇవన్నీ ఇంకేంటంటే ఈ బహుమానాలన్నీ అబ్రాహాంకి ఇస్తే ఇంకా పాపం సంతోషపడతాడులే కదా, ఇక వదిలేసి ఊరుకుంటాడు అనని.
అప్పుడు ఈవిడ్ని వదిలేస్తాడు, అప్పుడు మేము సొంతం చేసుకోవచ్చు అనుకున్నారు.
అంటే భార్య అని అనుకోలేదేమో, తెలియదు కదా, తెలియదు భార్య అని
తెలియదుగా వాళ్ళకి. దానితోటి చెల్లి అని చెప్తుంది కదా.
చెప్పమన్నాడు కదా, ఒకవేళ చెప్పారేమో.
సహోదరి అని చెప్పమన్నాడుగా.
అందుకని ఇక అబ్రాహాముకి కొన్ని బహుమానాలు నేను ఇస్తే తను సైలెంట్ గా ఉంటాడు, ఇంకా నాకు ఏం ఇబ్బంది ఉండదు అని నేను అనుకుని ఉండొచ్చు కదా.
అవును.
అనుకుని ఉండి అన్ని ఇచ్చాడంట. గొర్రెలు ఇచ్చాడు, గొడ్లు ఇచ్చాడు, మగ్గాడిదలు ఇచ్చాడు, దాసుల్ని ఇచ్చాడు, పనికత్తెలను ఇచ్చాడు, ఆడగాడిదలను ఇచ్చాడు, ఒంటెలను ఇచ్చాడు, ఇవన్నీ ఇచ్చేసాడు. అయినా కూడా దేవుడు చూస్తా ఊరుకోడుగా.
మరి అసలు ఆయన ఏర్పాటు చేసుకున్నాడు కదా, అక్కడ నుండి దేవుడు మరి ఆయన సంతానాన్ని అభివృద్ధి చేయాలి.
అవును.
మరి దేవుడు ఎందుకు ఊరుకుంటాడు? అయితే యెహోవా అబ్రాము భార్య అయిన శారాయిని బట్టి ఫరోను అతని ఇంటి వారిని మహావేదనల చేత బాధించెను. బాధించేసరికి అప్పుడు ఫరో అబ్రామును పిలిపించి, నువ్వు నాకు చేసినదేంటి, ఏం చేశావు, ఎందుకు ఇట్లా చెప్పావు నాకు, నువ్వు నాకు చేసినదేమిటి, ఈమె నీ భార్య అని నాకు ఎందుకు తెలుపలేదు, ఈమె నా సహోదరిని ఎలా చెప్పితివి? చెప్పేశాడు.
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 చెప్పాడు కాబట్టే అంత సమృద్ధిగా ఇచ్చాడు. మళ్ళా
చెప్పబట్టే నా సహోదరి అని చెప్పబట్టే తన భార్యని శారాయిని తీసేసుకుని కావలసిన బహుమానాలన్నీ ఏమేమి కావాలో అన్ని సమృద్ధిగా ఇచ్చేసాడు.
వీళ్ళకి కావాల్సిన గొర్రెలు మరలా మొత్తం బహుమానాలన్నీ ఇచ్చాడు. అవును.
బహుగా ఇచ్చాడు. అంటే రాజు కదా, చాలా ఇచ్చేసాడు. అయితే మరి తన ఇంటి వారికి, తన పని వారికి
ఈ వేదన కలిగినప్పుడు అప్పుడు అర్థమైంది.
వేదనలో పాలు చేశాడు కదా దేవుడు. అప్పుడు ఫరో మళ్ళీ అబ్రాహామును పిలిచాడు, పిలిపించాడు. మరి అబ్రాహాము అక్కడే ఉన్నాడు.
అక్కడే ఉన్నాడు.
శారాని ఒకవేళ ఫరో తీసుకెళ్లిపోయినా కూడా అబ్రహాము వెళ్ళిపోలేదు, అక్కడే ఉన్నాడు. అక్కడే ఉండి మరి దేవునికి ప్రార్థన చేస్తా ఉంటాడు, ప్రభువా నేను చేసిన తప్పయ్యా, నేను
తన తప్పు తెలుసుకొని
అడగకుండా ఇక్కడికి వచ్చానయ్యా, వచ్చినందుకు నాకు ఇలా జరిగిందయ్యా, నన్ను క్షమించయ్యా, నన్ను క్షమించని దేవుణ్ణి ప్రార్థన చేసుకుంటూ ఉండి ఉండవచ్చు కదా.
అవును,
ఉండి ఉండవచ్చు. అందుకు అయినా దేవుడు చూస్తూ ఊరుకోడు, అయినా ప్రార్థన చేసుకుంటూ ఉంటాడు. మనం అనుకోవాలి, ప్రార్థన చేసుకుని దేవుణ్ణి క్షమించమని అడిగుంటాడు కదా. ఇక అందుకని అప్పుడు ఫరో అబ్రాహామును పిలిచి, నీవు నాకు చేస్తున్నది ఏమిటి? ఈమె నా భార్య అని నాకు ఎందుకు తెలుపలేదు? ఈమె నా సహోదరిని ఎలా చెప్పితివి? నేను ఆమెను నా భార్యగా చేసుకుందునేమో ఒకవేళ, అంటే నేను ఇంకా చేసుకోవాలా.
చేసుకోలేదు.
ఇప్పుడు తీసుకెళ్ళాడు కానీ ఆమె ఏమి చేయలేదు, భార్యగా చేసుకోలేదు. భార్యగా చేసుకుంటేనేగా తనేమన్నా చేయగలిగేది.
అవునవును అంటే భార్యగా చేసుకోలేదు, తీసుకెళ్లిన తర్వాత మాత్రం ఇచ్చాడు.
బహుమానాలన్నీ ఇచ్చేసాడు.
ఆ బహుమానాలు ఎప్పుడైతే ఇచ్చాడో ఈయనకు చేసుకోవాలని మనసులో వచ్చింది.
అవును,
రాబట్టే దేవుడు వాళ్ళని బాధ పెట్టడం స్టార్ట్ చేశాడు ఫరో వాళ్ళు.
దేవుడు ఇంకా మాట్లాడి బాధ పెట్టిన తర్వాత ఫరో తెలుసుకున్నాడు, అయ్యో ఏంటి ఎలా జరుగుతుంది, ఒకవేళ శారాయిని నేను తెచ్చుకున్నాను, వాళ్ళు నిజంగా దేవుని బిడ్డలేమో, వాళ్ళ దేవుడు మరి ఎట్లా చేస్తున్నాడేమో అని గ్రహించుకుని ఉంటాడు.
అవును,
గ్రహించుకుని ఉండబట్టే అబ్రాహామును పిలిచాడు. పిలిచి, ఎందుకయ్యా నువ్వు ఇట్లా చెప్పావేంటి నాకు, నా చెల్లెలని చెప్పావెందుకు, నా భార్య అని చెప్తే నేనేమి తీసుకునేవాడిని కాదు కదా, నువ్వు చెల్లెలని చెప్పావని నేను తీసుకున్నా, ఇంకా నయం నేను భార్యగా చేసుకోవాలా, ఇదిగో
చేసుకున్నట్టయితే ఇంకెంత ఉండేదో అనేసి పాపం బాగా భయపడి ఉంటాడు.
భయపడి ఉంటాడు.
అవును,
భయపడి నేను భార్యగా చేసుకోలేదు, ఇదిగో తీసుకో నీ భార్య నువ్వు తీసుకో, నేనేం చేసుకోవాలా భార్యగా, నీ భార్య నువ్వు తీసుకో అనని ఇంకా భార్యని తిరిగి నీ భార్య ఈమెను తీసుకొని పొమ్మని, ఇదిగో నీ భార్య ఈమెను తీసుకొని పొమ్మని చెప్పెను. మరియు ఫరో అతని విషయమై తన జనులకు ఆజ్ఞాపించినందున వారు అతనిని అతని భార్యను అతనికి కలిగిన సమస్తమును పంపివేసిరి. ఇంకా చెప్పాడు కదా, ఇక తీసేసుకోయా నీ భార్యని, నేనైతే భార్యగా చేసుకోలేదు, ఒకవేళ చేసుకుందినేమో, కానీ నాకు దేవుడు ఎలా శ్రమల పాలు చేశాడు నన్ను.
అదే మిమ్మల్ని బట్టే నాకు ఇన్ని శ్రమలు వచ్చినాయి.
ఈ శ్రమలు వచ్చినాయి.
ఒకవేళ అదే నువ్వు ముందుగానే చెప్పున్నట్టయితే అసలు నేను తీసుకుని ఉండేవాడిని కాదు కదా.
అవును,
చెప్పకపోబట్టి నేను తీసుకున్నాను, కానీ నేనైతే ఏమీ చేయలేదు.
చేయలేదు,
నీ భార్య నీకు అప్పచెప్తున్నాను, నీ దేవుడు మమ్మల్ని ఇంతగా బాధ పెట్టాడు.
తీసుకో.
అప్పుడు మేము తెలుసుకున్నాం <laughs> అనేసి చెప్పుంటాడు.
అప్పుడు తెలుసుకున్నాడు, దేవుడు నీకు తోడుగా ఉన్నాడని నాకు ఇప్పుడు తెలిసింది.
అది
నీ దేవుడు చాలా గొప్ప దేవుడు అవన్నీ అని ఉంటాడు కదా.
అవును, మరి ఇప్పుడు అన్ని శ్రమలు పెట్టాడు కదా, బాధించాడు కదా, చాలా వేదనలు పెట్టాడు కదా.
అవన్నీ నీ దేవుడు చాలా గొప్ప దేవుడు. అవును
అప్పుడు తెలుసుకొని ఉంటాడు, అమ్మో ఈయన ఏంది ఇంత పరిశుద్ధులు అయి ఉంటాడు, ఇలా దేవుడు మాకింత శ్రమలు పెడుతున్నాడు. అప్పుడు గమనించి ఉంటాడు, వీళ్ళని బట్టే నాకు ఈ శ్రమ వచ్చింది అని.
అవును, శ్రమలు వచ్చినాయి అని చెప్పి ఇంకా తన భార్యను తనకిచ్చేసి ఇక వెళ్ళిపోండి అయ్యా మీరు అని చెప్పి తన పనివారికి ఆజ్ఞాపించాడంట. వీళ్ళని ఇంక క్షేమంగా పంపించేసేయండి, ఎవరిని ఏమి చేయొద్దు, ఎవరిని ఏమనొద్దు. వాళ్ళ దగ్గర చాలా మంది ఉండారు కదా, పని వాళ్ళు ఉంటారు కదా, ఎవరిని ఏమి చేయొద్దు, ఇంక వీళ్ళని జాగ్రత్తగా పంపించేసేయండి అంటే అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయారంట.
పని వాళ్ళు ఉంటారుగా.
ఆ దాసీలు పనికత్తులు ఇచ్చారు కదా, ఆ పనికత్తులు ఫరో రాజు, ఐగుప్తు రాజు కదా ఫరో, అతని దాసీల్ని ఇచ్చినప్పుడు ఆ దాసీల్లోనే ఒక దాసి హాగరు.
ఆహా, ఓకే ఓకే.
అవును, తర్వాత అధ్యాయంలో వస్తది.
అంటే ఇప్పుడు ఇప్పుడు అదే ఆ ఫరో ఇచ్చిన సంపదలో కొంతమంది పనోళ్ళని కూడా ఇచ్చాడు.
ఆ దాసీల్లో పనోళ్ళని ఇచ్చారు, దాసీల్ని ఇచ్చాడు, దాసుల్ని ఇచ్చాడు.
అవును,
ఆ దాసీల్లో ఒక దాసి హాగరంట.
హాగరు. Okay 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 sister, మీరు అబ్రామ్ గురించి చాలా బాగా అర్థమయ్యేలా చెప్పారు.
okay,
Praise Lord sister.
Praise the Lord.